Welcome to A P ten news కి స్వాగతం. నేను మిస్మలత.
గురువారం నాడు బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వతంత్ర పోరాట రథయాత్ర కావలికి విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పులి చక్రపాణి దంపతులు పాల్గొని జాతీయ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వెంగళరావుకు విచ్చేసిన బీసీ నాయకులకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మద్దూరుపాడు మాజీ కౌన్సిలర్ పులి రజిని మాట్లాడుతూ బీసీల న్యాయమైన పోరాటం కోసం అందరం కలిసికట్టుగా నడుద్దాం అని, బీసీల హక్కులు సాధించుకుందామని అన్నారు.
బీసీ మహిళా నాయకురాలు శ్రీమతి రజనీ గారిని తమ సందేశం అందజేయవలసిందిగా కోరుతున్నాం.
గా కోరుకుంటున్నాను. అధికారం కోసం మన కోసం ముందున్న నాయకులకు మనం మన వంతుగా సమ్మతిని అందచేయాలని, అందరం కలిసికట్టుగా ముందుకు నడవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు మనకి పప్పు బెల్లాలు అన్నట్లుగానే తూతూ మంత్రంగా మాత్రమే మనకు అందిస్తూ ఉన్నారు పథకాలన్నింటినీ. అలా కాకుండా మన హక్కు, బీసీలందరి హక్కు, మన రాజ్యాంగం మనందరికీ కల్పించిన విద్యా హక్కును మనం ఏ విధంగా ఉపయోగించుకుంటున్నామో, ఉపాధి హక్కును ఏ విధంగా ఉపయోగించుకుంటున్నామో, అలాగే బడుగు బలహీన వర్గాలకు చెందిన మనం మన రాజ్యాధికార హక్కును కూడా ఉపయోగించుకోవాలి. అలా ఉపయోగించుకోవాలంటే అందరూ కలిసి కట్టుగా ఆపేదెవరు, మనల్ని ఆపేది ఎవరూ లేరు. వెనుకబడిన వర్గాలైనా మనం ముందడుగు వేస్తే అన్ని కులాల వాళ్ళు వెనకడుగు వేయాల్సిందే. ఆ దమ్ము ధైర్యం మనకుంది. ఆ విధంగా వినియోగించుకోవాలంటే మన కోసం పోరాడే ఈ నాయకులకు మనం మన సమ్మతిని అందచేయాలి. అలా అందరూ కలిసి సమ్మతిని అందచేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. Thank you.
Updates కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.